నమస్తే, నేను మీ సతీష్. గత ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో అధికారాన్ని చూసుకుని విర్రవీగిపోయి మరి నోటికి హద్దు అదుపు లేదన్నట్లుగా ప్రత్యర్థి పార్టీ నేతలపై బూతులతో పేటరేగిపోయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలపైన ఈ రోజున కేసులు నమోదవుతూ ఉన్నాయి. అరెస్టులు కూడా జరుగుతున్నటువంటి క్రమంలో మరి వాళ్ళని సమర్థిస్తూ YCP నేతలు చేస్తున్నటువంటి ప్రచారాలు కావచ్చు, లేదా అధికారం కోల్పోయిన ఈ రోజుకి తమదే రాజ్యం అన్నట్లుగా వ్యవహరిస్తున్నటువంటి కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులపైన పోలీసులు యాక్షన్ తీసుకుంటుంటే వారికి మద్దతుగా YCP నేతలు వచ్చి చేస్తున్నటువంటి ఆరోపణలు ఏ రకంగా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, ప్రధానంగా చూసాం అటు ఏదైతే బోరుగడ్డ అనిల్ దగ్గర నుంచి పోసాని కృష్ణమురళి, వల్లభనేని వంశీ అందరూ ఏ రకంగా గత ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో బూతులు మరి హద్దు అదుపు లేకుండా ఆకాశమే హద్దుగా పేటరేగిపోయినటువంటి వైనం. ఈ రోజున కేసులు నమోదవుతూ ఉన్నాయి, పోలీసులు అరెస్టులు చేస్తూ ఉన్నారు, పీటీ వారెంట్లు వేస్తూ ఉన్నారు, న్యాయస్థానాలు రిమాండ్లు విధిస్తూ ఉన్నాయి. దీనిపైన YCP నేతలు ముఖ్యంగా Ambati Rambabu, Perni Nani లాంటి వాళ్ళు మాట్లాడుతూ ఆయన ఏమైనా దొంగతనం చేశాడా, మర్డర్లు చేశాడా, అసలు మీడియా ముందు వచ్చే రెండుసార్లు మాట్లాడితే తప్పేముంది, అంతకుమించి ఆయన చేసిన తప్పేం లేదు కదా, దానికే పద్దెనిమిది కేసులు పెట్టి ఇరవై నాలుగు రోజులు నిర్బంధిస్తారా, ఈ రోజున పోలీసులు తమ బాధ్యతలు మర్చిపోయి వ్యవహరిస్తూ ఉన్నారు, రేపు మేము మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీ సంగతి తేలుస్తాం అంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అలాగే పోలీసు అధికారులకి కూడా వార్నింగులు ఇస్తున్నటువంటి వైనం అటు Ambati Rambabu ఇటు Perni Nani ఎలా చూడాలంటారు?
సతీష్, ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే, ఇది వాళ్ళ అధినేత మొదలుపెట్టాడు, వీళ్ళు దాన్ని కొనసాగిస్తున్నారు. ఇప్పుడు ఆయన ఆయన ఏ విధంగా ఆయనకు వెలుసుబాటు ఉంది, ఎవరిని బెదిరించకూడదు, వాళ్ళ అతని మీద ఉన్న అభియోగాలకు సంబంధించిన సాక్షుల్ని బెదిరించకూడదు, చట్టాన్ని ఉల్లంఘించకూడదు, వాళ్ళకి ఇచ్చినటువంటి వెలుసుబాటుని అధిగమించకూడదని కదా. ఇప్పుడు ఆయన పదే పదే దాన్ని ఉల్లంఘిస్తూనే ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. అయినా సరే ఆయనకి అదే విధమైనటువంటి వెలుసుబాటు కలుగుతూనే ఉంది, దాని మీద ఎలాంటి చర్యలు కూడా తీసుకోవట్లేదు. అలా చర్యలు తీసుకోవటం లేదు కాబట్టి వాళ్ళందరికీ బాధేసి ఎంత త్వరగా చర్యలు తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా ఇలాంటి చర్యలు తీసుకోవాలని వాళ్ళ కోరికేమో నాకైతే అర్థం కావట్లేదు. ఇప్పుడు నిజంగానే ఆయన రెండు పర్యాయాలు ప్రసార మాధ్యమాల ముందు మాట్లాడాడని చెప్పిన వాళ్ళు మాట్లాడుతున్నారు, అందుట్లో తప్పేముంది అని అంటున్నారు. ఇదే మాట మీ కుటుంబ సభ్యులను ఎదురుగా పెట్టుకొని వాళ్ళ చేత చదివియండి, వాళ్ళ చేత మాట్లాడించండి, ఆహా వినిపించకూడదు, వాళ్ళ చేత మాట్లాడించండి.
వాళ్ళకి వినిపించిన చాలు.
మాట్లాడించిన తర్వాత వాళ్ళు పోసాని కృష్ణమురళి చేసింది తప్పు కాదు, భావా ప్రకటన స్వేచ్ఛ, స్వతంత్ర భారతదేశంలో ఎవరైనా ఇలా మాట్లాడవచ్చు అని చెప్పి వాళ్ళ చేత చెప్పేయండి. అదే మాట న్యాయస్థానం ముందు కూడా చెప్తారు. అంటే అంత ఇబ్బందికరంగా స్త్రీల గురించి మరి చంద్రబాబు నాయుడు గారి కుటుంబం మీద కావచ్చు, లేకపోతే పవన్ కళ్యాణ్ గారి కుటుంబ సభ్యుల మీద కావచ్చు, ఆడపిల్లల మీద కావచ్చు, అతను అంత ఇబ్బందికరంగా మాట్లాడిన తర్వాత ఫోక్సో చట్టం తీసుకొచ్చి దాని మీద అతన్ని అభియోగం పెట్టి అతన్ని దాంట్లో రాసేటప్పుడు అది కూడా పెట్టకపోవడం అనేది ఈ ప్రభుత్వం చేసినటువంటి తప్పు. ఇక్కడ ఇంకా పోలీసు వారు వాళ్ళకే సహకరిస్తున్నారని అయితే నేనైతే భావిస్తున్నా. ఎందుకంటే అంటే బలమైన ఆయన్ని పొందుపరచకపోవడం అనేది నిస్సందేహంగా ఇంకా వాళ్ళకి వీళ్ళు అనుకూలంగా ఉన్నారు అంటానికి కొన్ని దృష్టాంతాలు కనపడుతున్నాయి. మొన్న అతను కారాగారంలోకి వెళ్ళేటప్పుడు కూడా ఒక అధికారి అతనితో పాటు ఫోటో దిగటం కూడా చూసాం మనం. అంటే ఇంకా వాళ్ళకు అనుకూలంగా ఉండేవాళ్ళు వాళ్ళకు అనుకూలంగానే చేస్తున్నారని అయితే నిస్సందేహంగా భావించాలి. ఇది ఈ కూటమి ప్రభుత్వం దృష్టి పెట్టాలి. ఇంకా వాళ్ళు ఏంటంటే ఇంకా మాకు అనుకూలంగా చేస్తున్నారు కాబట్టే ఇలా మాట్లాడుతున్నారు అని అయితే వాళ్ళు అలా మాట్లాడుతున్నారు అయితే నేను భావిస్తున్నా. ఈ ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం కళ్ళు తెరవాల్సిన పరిస్థితి అయితే వస్తుంది. ఎందుకంటే ఇన్ని సాక్ష్యాధారాలు కళ్ళ ముందు కనపడుతున్నా, ఇంత బలమైన ఆధారాలు ఉన్నా కూడా ఇంకా వీళ్ళు పెట్టరేగిపోయి ఎందుకు మాట్లాడుతున్నారు, ఎందుకు మనం వీళ్ళకి అవకాశం ఇస్తున్నాం, ఇప్పుడు వీళ్ళు ఆలోచించుకోవాల్సిన పరిస్థితి వచ్చిందైతే నేను భావిస్తున్నాను. ప్రజలు ఇదే ప్రశ్నిస్తున్నారు సతీష్. గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే ప్రజలు ఈ కూటమి ప్రభుత్వాన్ని ఇదే ప్రశ్నిస్తున్నారు. మేము అతను చేసినటువంటి తప్పులకి కోలుకోలేని విధంగా మేము దెబ్బ కొట్టాము, మా చేతిలో ఉన్నది బ్రహ్మాస్త్రం ఓటనే ఆయుధం, మా ద్వారా మీరు సరైన తీర్పు ఇచ్చాము, మీరు దాన్ని ఎందుకు అమలు చేయట్లేదని చెప్పని ఈరోజు ప్రజాగ్రహం నిస్సందేహంగా కూటమి ప్రభుత్వం మీద ఉంది. వీళ్ళు చేసే కొన్ని మంచి పనులు, తీసుకొస్తున్నటువంటి పరిశ్రమలు, పరిపాలన సజావుగా సాగటం కళ్ళ ముందు కనపడుతున్నాయి కాబట్టి దాన్ని ఆస్వాదిస్తూనే వాళ్ళు గతంలో ఏదైతే నాయకులు ప్రజలను ఇబ్బంది పెట్టారో, కార్యకర్తలను ఇబ్బంది పెట్టారో, వాళ్ళ ఆస్తులను ఏ విధంగా అయితే దూసుకున్నారో, కొంతమందిని చనిపోవడానికి కారకులు ఏ విధంగా అయ్యారో, వాళ్ళని ఏ విధంగా అక్రమ నిర్బంధం పెట్టారో, కారాగారవాసం చేయించారో, అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని వాళ్ళు చాలా బాధపడతా ఉన్నారు. అలాంటి వాళ్ళు ఇంకా కళ్ళ ముందు తిరుగుతుంటే నిస్సందేహంగా దాని మీద దృష్టి పెడతారని అయితే నేను భావిస్తున్నాను. ఈ మధ్య చంద్రబాబు నాయుడు గారు అన్న మాట నాకు కూడా జ్ఞప్తికుంది. ఎందుకంటే రెండు వేల నాలుగులోనూ రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోవడానికి నేనే కారణం అన్నారంటే ఆయన ఇవన్నీ సమీక్షించుకుంటున్నాడని అయితే నేనైతే భావిస్తున్నాను. కాబట్టి ఆయన దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు వీళ్ళు పదే పదే మాట్లాడుతున్నారు, అందరూ అదే విధంగా మాట్లాడుతున్నారు. కొంచెం ఆశ్చర్యంగా కూడా ఉంది. చాలా విషయాల్లో వాళ్ళు ఏం చేసిన, ఇప్పుడు వర్రా రవీందర్ రెడ్డి కావచ్చు, లేకపోతే బోరుగడ్డ అనిల్ కావచ్చు, మీరు అన్నట్టు పోసాని కృష్ణమురళి కావచ్చు, లేదంటే మిగిలిన వాళ్ళు ఎవరైనా కావచ్చు, వీళ్ళందరూ కూడా మాట్లాడుతున్న విధానాలకి అంటే భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి స్వేచ్ఛకు సంబంధించి వాళ్ళు కల్పించినటువంటి వెలుసుబాటుకు సంబంధించి వీళ్ళు సద్వినియోగం చేసుకునే దాని బదులు దుర్వినియోగం చేస్తున్నారు.
వల్లభనేని వంశీ, కొడాలి నాని.
దాన్ని ప్రక్షాళన చేయాల్సిన ఆవశ్యకత అయితే ఇప్పుడు నిస్సందేహంగా ఇప్పుడున్నటువంటి కేంద్రంలో ఉన్న ప్రభుత్వానికి అయితే, ఎందుకంటే వాళ్ళే తయారు చేసి రాష్ట్రాలకు పంపించాలి కాబట్టి కనీసం రాష్ట్రమైనా చొరవ తీసుకొని దాన్ని కఠినమైన శిక్షలు విధించే విధంగా న్యాయస్థానాలను ఒప్పించేసి ముందుకు తీసుకెళ్తే మాత్రం దీనికి అడ్డుకట్టబడిద్ది. వాళ్లే వాళ్లే పదే పదే తప్పులు చేస్తూ ఇంకా ప్రభుత్వం మీద ఎదురుదాడి చేస్తున్నారు అంటే వాళ్ళు గెలుస్తారని కాదు, మళ్ళీ వాళ్ళకి ప్రజలు ఆదరిస్తారనేది కాదు. ఎందుకంటే కనీసం వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళిపోయే నాయకులు వెళ్లకుండా ఉండటం కోసం మాత్రమే వాళ్ళు ఈ విధంగా మాట్లాడుతున్నారు. మేము అధికారంలోకి వస్తాం, మేము అధికారంలోకి వస్తాం అని చెప్పని ఇప్పటి నుంచే మొదలుపెట్టారు. ఇంకా నాలుగు సంవత్సరాల సమయం ఉంది ఎన్నికలు రావడానికి. నాలుగు సంవత్సరాల ముందు నుంచే వాళ్ళు మాట్లాడుతున్నారంటే అర్థం చేసుకోవాలి. ఎన్నికల ముందు మాట్లాడారంటే ఒక అర్థం ఉంటుంది. ఇప్పటి నుంచే మాట్లాడుతున్నారు అంటే ఇంకా పోలీసు వ్యవస్థ వాళ్ళకే సహకరిస్తుంది. దీన్ని గమనించుకొని ప్రక్షాళన చేయాల్సిన ఆవశ్యకత మాత్రం వీళ్ళకు ఉందని అయితే నేను భావిస్తున్నాను.
అయితే ముఖ్యంగా వీళ్ళు చేస్తున్నటువంటి ప్రధానమైనటువంటి ఆరోపణ ఏమిటి అంటే, లోకేష్ గారు మరి ఆయన ఏదైతే Red Book అని చెప్పారో అదే Red Book రాజ్యాంగాన్ని ఈ రోజున కూటమి ప్రభుత్వం అమలు చేస్తోంది. అందులో భాగంగానే కక్ష సాధింపు చర్యల కింద ఈ రకంగా తప్పుడు కేసులు బనాయించి అక్రమ అరెస్టులు చేస్తూ ఉన్నారు, అక్రమ నిర్బంధాలకి పాల్పడతా ఉన్నారు అనేటువంటిది వీళ్ళ అభియోగం. దీనిపైన ఏమనుకోవచ్చు?
కక్ష సాధింపు చర్య అంటే రఘురామకృష్ణరాజు గారు లాగా వీళ్ళని అదుపులో తీసుకొని ఆయన మీద దాడి చేసినట్టు, భౌతికంగా ఆయన మీద దాడి చేశారు కదా. ఒక రకంగా నిజంగానే ఆయన యమధర్మరాజు మళ్ళీ వెనక్కి పంపించాడని భావిస్తున్నాను నేను. మరి ఆయన్ని చంపేయడానికి కూడా ప్రయత్నం చేశారు కదా పుట్టినరోజే, అంటే అంత దుర్మార్గంగా చేసింది, దాన్ని కక్ష సాధింపు చర్య అంటారు. అలాగే చంద్రబాబు నాయుడు గారిని ఎలాంటి అభియోగం లేకపోయినా కూడా యాభై మూడు రోజులు కారాగారంలో పెట్టడం, మాజీ ముఖ్యమంత్రిని పద్నాలుగు సంవత్సరాలు చేసిన ముఖ్యమంత్రిని పదిహేను సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాలు ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి వ్యక్తిని ఎలాంటి ఆధారాలు చూపించకుండా అదుపులో తీసుకోవడం అంటే దాన్ని కక్ష సాధింపు చర్యలు అంటారు. ఇక్కడైతే ప్రక్షంగా కనపడుతున్నాయి కదా. అలాగే అచ్చెన్నాయుడు గారి ఉదంతం కాడి నుంచి లెక్కేసుకొని జేసీ ప్రభాకర్ రెడ్డి గారి దాకా, అంటే శ్రీకాకుళం నుంచి మొదలుపెట్టి అనంతపురం దాకా మీరు ఏ నాయకుడిని అదుపులో తీసుకున్నా కూడా ఒక్క నాయకుడి మీద కూడా అతను చేసిన తప్పుల్ని మీరు న్యాయస్థానం ముందు నిరూపించలేకపోయారు. దీన్ని కక్ష సాధింపు చర్య అంటారు. అన్ని రోజులు ఇప్పుడు మరీ అచ్చెన్నాయుడు గారిని అయితే రక్తస్రావం అవుతున్నా కూడా ఆయనకి శస్త్రచికిత్స జరిగినా కూడా అన్ని వందల కిలోమీటర్లు తిప్పి అన్ని రోజులు కారాగారంలో పెట్టి ఆయన లబ్ధి పొందలేదు, ఆయనకు ఒక రూపాయి కూడా అందలేదని చెప్పి మీరే న్యాయస్థానానికి చెప్తే కదా ఆయన వెలుసుబాటు వచ్చింది. మరి అది దాన్ని అంటారు కక్ష సాధింపు చర్య అని చెప్పని. అర్ధరాత్రి పూట గోడలు దూకించెళ్ళి ఇంట్లో తలుపులు బద్దలు కొట్టేసి వాళ్ళని అదుపులో తీసుకోవడం కక్ష సాధింపు చర్య అంటారు. అయ్యన్న పాత్రుడు గారితో సహా ఒక మహిళ, మూల్పూరి సాయి కళ్యాణి అనే మహిళ, గన్నవరం నియోజకవర్గానికి చెందినటువంటి వ్యక్తి, ఆమె మీద అర్ధరాత్రి పూట వెళ్ళేసి కనీసం బట్టలు మార్చుకునే అవకాశం కూడా ఇవ్వకుండా అదుపులో తీసుకున్నారు చూడండి, అది కక్ష సాధింపు చర్య. ఈరోజు వీళ్ళు తాకీదులు ఇస్తున్నారు, వాళ్ళకు ముందుగా సమాచారం ఇస్తున్నారు, వాళ్ళని భద్రంగా తీసుకొస్తున్నారు, రాసమర్యాదలు చేస్తున్నారు. అది ఇంకా ప్రజలు ఒప్పుకోవట్లా, గమనించుకోవాలి మీరు. ఇక్కడ ఇంకా వీళ్ళకి రాసమర్యాదలు అని చెప్పి ప్రజలు భావిస్తున్నారు, కానీ ప్రభుత్వం అలా భావించట్లా. వాళ్ళ అలా చేస్తే కక్ష సాధింపు చర్య. ఇంకా లోకేష్ బాబు గారు ఎర్ర పుస్తకం ఉంది, అందుట్లో అనుమానం ఏం లేదు, దాన్ని అమలు చేస్తానని చెబుతున్నాడు. మీలాగా అది లేదు అని చెప్పని తప్పించుకోవడానికి ప్రయత్నం చేయట్లా. ఎవరైతే ఆ రోజు అధికారంలో ఉండగా విర్రవీగి అధికారులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, తప్పులు చేశారో, ప్రజలను ఇబ్బంది పెట్టారో, వాళ్ళ కార్యకర్తలను ఇబ్బంది పెట్టారో, కక్షాదింపు చర్యలు చేశారో, దోపిడీ చేశారో, వాళ్ళందరి మీద నిస్సందేహంగా ఈ ఎర్ర పుస్తకం పనిచేస్తుందని ఆయన చెబుతూనే ఉన్నాడు. అది చేయాలని కూడా ప్రజలు కోరుకుంటున్నారు, చేయటం లేదని బాధపడుతున్నారు. వీళ్ళు తొందరపడుతున్నట్టున్నారు, ఇంకా ఎందుకు కావట్లేదు అని చెప్పని. త్వరలో జరుగుతాయి అన్ని కార్యక్రమాలు నిదానంగా. ఇప్పుడు వాళ్ళు గాడిని పెట్టే పనిలో ఉన్నారు, పెట్టుబడులు వస్తున్నాయి, కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి, సంక్షేమ పథకాలు సజావుగా జరిగిపోతున్నాయి, అందరూ ప్రశాంతంగా నిద్రపోతున్నారు, ఇబ్బంది ఏమి జరగట్లేదు. చూడాలి, ఇంకా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మీ దాష్టీకం జరుగుతుందంటే పోలీసులు మీకే సహకరిస్తున్నారంటానికి చిత్తూరులో జరిగినటువంటి మొన్న జరిగినటువంటి హత్య ఉదంతం కావచ్చు, ఇవన్నీ కళ్ళ ముందు కనపడతానే ఉన్నాయి. కాబట్టి ఇంకా పోలీసులు వాళ్ళకే అనుకూలంగా ఉన్నారని అయితే నేనైతే భావిస్తున్నాను. ముందు ఆ ప్రక్షాళన దిశగా ఈ ప్రభుత్వం అయితే చేయాలని అయితే నేను కోరుకుంటున్నాను.